ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల పదహారవ తారీఖు లగాయతు జూన్ ఇరవై రెండవ తారీఖు శనివారం వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో శనేశ్వరుడు కుంభరాశి యందు, మీనమందు రాహువు, మేషమందు కుజగ్రహము, వృషభ రాశి యందు గురుడు, మిథున రాశి యందు రవి, బుధ, శుక్రగ్రహాల యొక్క సంచారం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. అలాగే చంద్రుడు కన్యా, తుల, వృశ్చిక రాశుల యందు సంచరించబోతూ ఉన్నారు. కేతు కన్యా రాశి యందు ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ వారం చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఎక్కువ సంఖ్యలో గ్రహాలు యోగిస్తూ ఉన్నటువంటి రాశి కుంభం. అయితే ఈ కుంభరాశి వారు వారి వారి ఫలితాలను ఇంత పాజిటివ్గా అనుభవించలేకపోతే మాత్రం వారి జాతకాలను సరిచూసుకోవాలి. ఎందుకంటే గోచార పరంగా అటు పంచమ స్థానమందు శుక్రుడు గాని, బుధుడు గాని, అలాగే కుజుడు తృతీయమందు యోగించడం కానీ, అలాగే చంద్రుడు యోగిస్తూ ఉండేటువంటి విధానం కానీ, రాహు అనుకూలత కానీ, ఐదు గ్రహాలు యోగిస్తూ ఉన్నటువంటి ఏకైక రాశి. అయితే ఈ ఫలితాలు గనక మీకు అందకపోతే జాతకంలో ఏదైనా దశల లోపం ఉండి ఉండొచ్చు, అది జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఇంత పంచగ్రహ అనుకూలత కలిగినటువంటి ఈ గ్రహస్థితి మరలా మరలా తిరిగి రాదు. అయితే ఈ గ్రహ సంపత్తి వల్ల కుంభరాశి వారికి ఏమవుతుందండి అంటే బుద్ధి ప్రచోదనం అవుతూ ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరో చెప్పినటువంటి నిర్ణయాలను పాటిస్తూ ఎక్కువగా ఇబ్బందులు పడుతూ తెలిసి తెలియనటువంటి పనుల్లో జోక్యం చేసుకుంటూ ముందుకు వెళ్ళినటువంటి కుంభరాశి వారు ఇప్పుడు స్వయం కృషి పైన ముందుకు వెళుతూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో వారు ఇబ్బంది పడినప్పటికీ కూడా సొంత నిర్ణయాలు తీసుకుంటూ, సొంత తెలివితేటల మీద ఆధారపడుతూ, సొంత విజ్ఞానాన్ని, అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానాన్ని వారు అది దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగుతూ ఉండేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి లౌకికమైనటువంటి విధి విధానాల్ని అవలంబించేటువంటి పరిస్థితి, కొత్త ప్రణాళికలు, కొత్త జీవన విధానము, కొత్త ఆలోచన ధోరణి, జీవన సరళి ఇవన్నీ కూడా మారేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక ఈ గ్రహస్థితి ఆర్థికంగా ఈ రాశి వారికి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. ఆర్థిక ఎదుగుదల, ఆదాయ మార్గాలు పెంపొందించుకోవడం, సక్రమమైనటువంటి పద్ధతిలో ధనాన్ని సంపాదన చేస్తూ ఉండడం ఇత్యాది విషయాల వల్ల ఆర్థిక ఎదుగుదల ఉన్నది. ఆరోగ్యపరంగా కూడా గ్రహస్థితి చాలా సహకరిస్తోంది. కుజుని యొక్క స్థితి తృతీయ స్థానమందు బలంగా ఉండడం ఆరోగ్యాన్ని ఈ రాశి వారికి సూచిస్తూ ఉన్నది. దానితో పాటుగా ఆర్థిక ఎదుగుదల.
అలాగే కుటుంబపరమైనటువంటి విషయాలను చూసినప్పుడు కుటుంబ సభ్యుల యొక్క వారి యొక్క ప్రవర్తన, తీరు ఇవన్నీ కూడా ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటాయి. మీరు చెప్పినటువంటి మాటను వారు వింటారు, వారు చెప్పినటువంటి మాటను మీరు వింటారు. ఇలా జీవిత భాగస్వామి, సంతానము, కుటుంబ సభ్యులందరూ కూడా సఖ్యతతోటి కలిసి ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి పరిస్థితులు చాలా సానుకూలంగా ఉన్నాయి. ఉద్యోగంలో ఎదుగుదల, వ్యాపార లాభము, చదువులో ముందంజ ఇవన్నీ కూడా ఈ రాశి వారికి కనబడుతూ ఉన్నాయి. స్త్రీలకి కూడా ఇదే రకమైనటువంటి గ్రహస్థితి అన్వయం అవుతుంది. కాబట్టి కుంభరాశి వారికి జాతకం బాగున్నది. ఈ రాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై కాలభైరవుని యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట వర్ణము తెలుపు. తదుపరి మీనరాశి.